భారత కమ్యూనిస్ట్ పార్టీ శతాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకలు ఖమ్మం నగరంలో చరిత్ర సృష్టించనున్నాయి. జనవరి 18న SR&BGNR కళాశాల మైదానంలో జరిగే ఈ చారిత్రక బహిరంగ సభకు ప్రజలు, పార్టీ శ్రేణులు భారీగా తరలిరావాలని కొత్తగూడెం ఎమ్మెల్యే, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు పిలుపునిచ్చారు. ఖమ్మంలోని గిరిప్రసాద్ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో కూనంనేని సభ వివరాలు వెల్లడించారు. ఈ సభకు సిపిఐ జాతీయ కార్యదర్శి రాజాతో పాటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. ఈ కలయిక ప్రజాస్వామ్య పరిరక్షణకు, ప్రజా సమస్యల పరిష్కారానికి కొత్త దిశను చూపుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. సంపూర్ణ స్వాతంత్ర్యం కోసం పోరాడిన ఏకైక పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ అని, దున్నేవాడికే భూమి, బ్యాంకుల జాతీయకరణ వంటి నినాదాలు చట్టాలుగా మారి కోట్లాది మందికి లబ్ధి చేకూర్చాయని తెలిపారు. జాతీయ ఉపాధి హామీ పథకం, అటవీ హక్కుల చట్టం, సమాచార హక్కు చట్టం వంటివి కమ్యూనిస్టుల పోరాట ఫలితమేనని పేర్కొన్నారు. ఎల్ఐసి, బ్యాంకులు, రైల్వేలు, కోల్ ఇండియా వంటి ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటు వ్యక్తుల పరం కాకుండా కాపాడుతోంది కమ్యూనిస్టులేనని స్పష్టం చేశారు.
The CPI is celebrating its centenary
ఎన్నడూ లేనంత గొప్ప బహిరంగ సభను మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. So I request our Prakash Babu garu
for the Mammoth rally for the culmination of the centenary celebration, and the Communist Party in India is completed the first century and we are going to the second century, next century. The party is taking its foot to the next century. The Communist Party up to this Vijayawada Party Congress, we took a decision for the unity of the Communist in India on a principled basis. Unity of the Communist Party on a principled basis. This time in Chandigarh,
Khammam పట్టణంలో బహుశా మీరు గతంలో ఎన్నడూ చూడనంత బహిరంగ సభను చూడబోతున్నారు, మీరు కానీ మేము కానీ అందరం. దానికి కారణం ఆ సిద్ధాంతం యొక్క గొప్పతనం, ఆ సైద్ధాంతిక గొప్పతనం. 100 సంవత్సరాలు సజీవంగా.
19, 20, 21. 20వ తారీఖు మార్నింగ్ మాత్రం సెమినార్ 5 లెఫ్ట్ పార్టీస్, డి రాజా గారు మా national secretary, MA Baby CPIML general secretary, Dipankar Bhattacharya CPIML liberation general secretary, అట్నే మనోజ్ భట్టాచార్య ఫార్వర్డ్ బ్లాక్, అదేవిధంగా Comrade Devaraja.
Bhogi Kanuma, first Bhogi, Sankranti, వాళ్ళ కనుమ. ఇది తెలుగువారి పండుగ. ఈ పండగ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు అనుకోని అతిథి ప్రకాష్ బాబు గారు. Is very strong man in the Communist Party of Kerala. So he attended to have his education committee meeting in Khammam. He is taking care of, he looking after education committee. So because anyway we will be having our public meeting in just before that.
ఎలా ఉండాలి, భారతదేశ విధానాలు ఎలా ఉండాలి అని మేము అధికారంలో లేకపోయినా సరే మా నినాదమే ఒక అధికార పార్టీలకు ఒక ఆధారం అవుతూ ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ ఏ నినాదం ఇస్తే దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు చేయాల్సిన పరిస్థితులు ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. మీ అందరూ తెలుసు, యూపీఏ ఫస్ట్లో మనంతా సిపిఐ, సిపిఎం, లెఫ్ట్ పార్టీస్ ఉన్నాయి. దాదాపు 60 మందికి పైగా పార్లమెంట్ స్థానాలు అప్పుడు ఉండేవి. ఆ తరుణంలో అనేక చట్టాలు వచ్చినాయి. ఉపాధి హామీ చట్టం, సమాచార హక్కు చట్టం, ఇంకా అనేక అనేక చట్టాలు వచ్చినాయి. దాని
ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ముగింపు ప్రదర్శన బహిరంగ సభకి అన్ని ఏర్పాట్లు కూడా దాదాపు పూర్తి చేస్తాము. ప్రదర్శనకు సంబంధించి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి కామ్రేడ్స్ అందరూ, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పాలేరు నియోజకవర్గం, ఈ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ప్రదర్శన నయాబజార్ కళాశాల నుంచి ప్రారంభం. అదేవిధంగా ఇటువైపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి సత్తుపల్లి, మధిర, వైరా ఆ మూడు నియోజకవర్గాలకు సంబంధించి ప్లస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చేటువంటి వాహనాలు అటు ఏలూరు, కృష్ణా అటు వచ్చేవన్నీ కూడా శ్రీశ్రీ విగ్రహం దగ్గర నుంచి ఆ ర్యాలీ ప్రారంభమవుతుంది. ఈ రెండు ర్యాలీలు అదేవిధంగా ట్రైన్స్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రత్యేక రైళ్లు 4 రైళ్లలో వస్తా ఉన్నారు. ఆ రైళ్లలో వచ్చిన వాళ్ళు కూడా నయాబజార్ కళాశాల గ్రౌండ్లో జరిగేటువంటి ప్రదర్శనలో వాళ్ళు కూడా కలుస్తారు. ఈ రెండు ప్రజా ప్రదర్శనలతో పాటు పెవిలియన్ గ్రౌండ్ నుంచి జనసేవాదళ శిక్షణ పొందినటువంటి వాలంటీర్ల కవాతు, జనసేవాదళ కవాతు పెవిలియన్ గ్రౌండ్ నుంచి ఆ ర్యాలీ ప్రారంభం. అక్కడి నుంచే జనసేవాదళ వాలంటీర్ల తర్వాత వివిధ రూపాలు 100 సంవత్సరాల ఈ కార్యక్రమాన్ని ప్రతిబింబిస్తూ 100 మంది రైతులు నాగళ్ళు పట్టుకొని ప్రదర్శనలో పాల్గొంటారు, 100 మంది మహిళలు పాల్గొంటారు, 100 మంది సింగరేణి కార్మికులు తమ సింగరేణి సంస్థలో పనిచేసే కార్మికులు వాళ్ళ టోపీ ధరించి 100 మంది సింగరేణి కార్మికులు పాల్గొంటారు. 100 మంది ముస్లిం ప్రజలు వాళ్ళ వస్త్రధారణతో, క్రిస్టియన్ సంబంధించినటువంటి 100 మంది వాళ్ళ.